విధంగా పిచ్చి మొక్కలకు వదిలేశారో చూడండి. రాజధానిలో ఎంప్లాయీస్ కోసం కొన్ని కిలోమీటర్ల మేర ఇళ్లు కట్టే ఇవి ట్వంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయినాయి వేరియస్ బిల్డింగ్స్. వీటిని ఫినిష్ చేయకుండా చూడండి ఎట్లా చేశారు, ఒక అడవిలాగా తయారు చేశారు. ఈ కాంట్రాక్టర్లకి బిల్లులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. సో వాళ్ళందరూ వీటిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ ఐరన్ కూడా అంతా తుప్పు పట్టిపోతా ఉంది. మళ్ళీ వచ్చి ఇవన్నీ కూడా వన్ బై వన్ క్లీనప్ చేసుకోవాలి, ఆ కాంట్రాక్టర్ని పట్టుకురావాలి. ఒక్కసారి చూడండి ఇవన్నీ ఎంత అద్భుతమైన బిల్డింగ్స్ లో బంగారం లాంటి కాంక్రీట్ వాల్స్ తో కట్టారు. ఇవి common secretariat, government building, government ఆఫీసులో పనిచేసే కామన్ పీపుల్ గురించి కట్టినటువంటి బిల్డింగ్లు. ఆ బిల్డింగ్లు కూడా మంచి హైట్, ఎంత బాగున్నాయో చూడండి.
ఇట్లా తిరగండి. అదే అదే సరే.
చూడండి ఇవన్నీ. విజన్ ఉన్న నాయకుడికి, ఒక అరాచకవాదికి, ఒక విధ్వంసవాదికి ఉన్నటువంటి తేడా ఇట్లా క్లియర్ గా కనిపిస్తా ఉంది. ప్రజలందరూ కూడా ఆలోచించాలి, అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, పరిపాలన పరిపాలనాధ్యక్షుడు కావాలో, పరిపాలన చేతగాని అసమర్థ దుర్మార్గపు ముఖ్యమంత్రి కావాలో దానికి నిదర్శనం ఇక్కడ కనిపిస్తా ఉంది. అమ్మా, ఇది కొన్ని వేల గ్రామాల నుంచి పవిత్రమైనటువంటి ప్లేసుల నుంచి ఈ మట్టి తీసుకొచ్చి అందరి ఆశీస్సులతో అమరావతిని ఒక అత్యుత్తమమైనటువంటి మహానగరంగా నిర్మించాలనుకుంటే ఇందులో చర్చిలకు సంబంధించిన ల్యాండ్ నుంచి కానీ, మసీదుల దగ్గర నుంచి కానీ, అన్ని దేవాలయాలకు సంబంధించినటువంటి ల్యాండ్ నుంచి కానీ తెచ్చినటువంటి మట్టి. ఈ ప్రాంతాన్ని కూడా అపవిత్ర అపవిత్రం చేశారు వీళ్ళు. చూడండి అమ్మ ఎట్లా తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఆల్రెడీ తారేసిన రోడ్లని కింద దాకా తీసుకెళ్లి తవ్వుకొని వాళ్ళకి కావాల్సిన ఏరియాలకు వేసుకున్నారంట,
అమ్ముకున్నారు.
అమ్ముకున్నారు. అదే రండి.
నైట్ నైట్ చేయటం అండి. పోలీసులకి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా చీమ గుట్టినట్టు కూడా లేదు. వాళ్ళ ముడుపులు వాళ్ళు తీసుకున్నారు, సహకరించారు దోపిడీకి.
ఓకే మా ఇక్కడ మొత్తం ఐదు టవర్లు రాఫ్ట్ ఫౌండేషన్ తోటి మీరు చూడండి. ఇక్కడ మూడు టవర్లు వాటర్ లోపల మునిగిపోయి ఉన్నాయి. చూడండి ఆ స్టీలు ఎంత పెద్ద స్టీలు, ఎంత కాంక్రీట్ తోటి చేశారో. కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి అంత మంచి స్టీలు కాంక్రీట్ తోటి బిల్డింగ్లు కడితే చూడండి ఎట్లా వంగిపోయి ఎలా పాడైపోయినాయి, అన్ని తుప్పు పట్టిపోయి ఉంటాయి. ఇప్పటి వరకు చేసింది మొత్తం మళ్ళీ తీసేయాలి. ఇక్కడ మూడు టవర్లు, ఇక్కడ రెండు టవర్లు, ఐదు టవర్లు. ఈ వందల కోట్ల రూపాయలు ఆస్తి ఇది ఎవరిదంటే ప్రజల సొమ్ము, ప్రజల డబ్బులతో కట్టిన, అంటే వాళ్ళు ట్యాక్సులతో కట్టిన డబ్బు ఈ విధంగా కంప్లీట్గా వదిలిపారేశారు. అంతే, దీనికి మెయింటెనెన్స్ కానీ ఏమీ లేకుండా. సో మళ్ళీ రేపు మేము వచ్చిన తర్వాత ఇవన్నీ తీసి చేయాల్సినటువంటి పరిస్థితి. చూడండి ఎంత దుర్మార్గంగా ఉందో ఇక్కడ సిచ్యువేషన్.
హైకోర్టు దాని పక్కన కదా, హైకోర్టు పక్కన కదా.
ఇవి కూడా చూడండి అమ్మా, ఇవంతా ఐరన్, ఎంత మంచి ఐరన్ ఈ విధంగా తుప్పు పట్టిపోయిందో. ఇదంతా ఎందుకు పనికిరాదు ఇది. ఇది కూడా నాకు తెలిసి కొన్ని వందల కోట్ల రూపాయలు విలువ చేసి ఉండి ఉంటుంది. సార్ చూడండి ఎట్లా ఉందో. కనీసం పోనీ ఇక్కడ వాడకపోయినా వీటిని ఎక్కడైనా తీసుకెళ్లి వేరే వాటికైనా వాడచ్చు. ఇది ఎవ్వరు తిన తినకుండా రస్ట్ పట్టిపోయి ఇట్లా అయిపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసేవాళ్ళు వీటన్నిటిని ప్రశ్నించాలి. ఈ రోజు కరెంటు బిల్లులు, నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయంటే ఇదిగో ఇట్లా వీటన్నిటిని కొనటం, పక్కన పడేయటం, వాడకుండా చేయటం, దానికేమో వేరే వాళ్ళు పన్నులు కట్టి వాళ్ళు ఇబ్బంది పడటం.
రికార్డ్ రికార్డ్ అండి. అప్పుడు బాబు గారు శంకుస్థాపన చేశారు.
అన్నా కింద బాగాలేదు చూడండి.
సో ఇదొకటి.
అన్న అనిల్ అన్న కొద్దిగా వెనక్కి రండి సార్.
ఇవి కూడా అమ్మా, ఇవి ఒక్కసారి చూడండి, అవి కూడా ఒక్కసారి చూడు
ఇవి కూడా తీయండి,
Tower number three four five sir ఇది.
బాబా, అవి చూడు అక్కడ ఒక్కసారి అవి చూడు, ఎంత చూడు, ఎంతెంత ఐరన్.
ఇది మొత్తం తీయండి.
ఇగో ఇవి.
వేస్తున్నా వేస్తున్నా.
ఓకే
ఈ మొత్తం
సరే పర్లేదమ్మా, చాలు.
ఇది రికార్డు స్థాయిలో ర్యాఫ్ట్ ఫౌండేషన్ వేసామండి.
ఈ టవర్ నెంబర్ ఫోర్ ఫైవ్ అండి.
రికార్డు స్థాయిలో forty eight hours continuous గా వేసింది.
Forty forty eight ఈ రోజు అందరూ తెలుగుదేశం పార్టీ ఉంటే ఈ పార్టీకి అద్భుతమైన యాభై అరవై స్టేర్లో మంచి మంచి బిల్డింగ్లు అయిపోయేది,
ఈ మొత్తం ముప్పై టవర్లు అండి. నలభై టవర్లు, నలభై ఫ్లోర్ల బిల్డింగ్ అదే పక్కన
హైదరాబాద్ లాగా అయిపోయేది ఈ ప్రాంతం కూడా.
బాగా ఇది అసలు ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా సుమారుగా సంవత్సరానికి కోటి మంది వస్తారు.
అవును
సైడ్ అమ్మా.
అది నీట్ కనపడుతుంది. చేయి పెట్టి చూపెట్టండి సార్, ఒకసారి చేయి పెట్టి
ఇలా ఇలా.
అర్థమైందిలేమ్మా, పర్లేదు, చేయబెట్టినా పెట్టపోయినా తెలిసిపోతుంది, అదేం పర్లేదు, దా అంత అవసరం లేదు, ప్రజలకు అర్థమవుతుంది చూస్తే.
అట్లా ఏలు పెట్టి ఒకసారి చూపెట్టండి. అన్న కొంచెం కింద బాగాలేదు, కింద బాగాలేదన్న.
చూసా చూసా పద.
హాఫ్ బ్రేక్ లో ఉన్న హైకోర్టు ఈ పక్కదేనండి, ఈ రేకులు పక్కదే, హాఫ్ బ్రేక్ లో ఉంది ఇదే.
టైం అయిపోతుంది.
మహానగరం నిర్మించాలంటే ఎలా ఉంటుంది, మహానగరం కంప్లీట్ అయితే ఎలా ఉండబోతుంది అంటే విజన్ లేని వ్యక్తులకి విజన్ వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు రచించినటువంటి ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
కనీసం మేము పండుగ చేసుకోవడం కూడా రాని అనుమతి లేదంటున్నారు సార్ ఇక్కడ.